Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈ వీడియోలో మనం నిన్న మనకి SSC tentative calendar అనేది రిలీజ్ చేసింది for the next upcoming year twenty twenty five twenty six ఇయర్కి రిక్రూట్మెంట్కి సంబంధించి. సో అలాగే నిన్న మనకి రిజల్ట్స్ కూడా వచ్చాయి, మనందరికీ తెలుసు S S C C G L. So I know that many of the people are bit upset because of the cut off చాలా ఎక్కువగా ఉండడం వల్ల. బట్ స్టిల్ మీకు ఇది వెంటనే ఇమీడియట్గా ఇది రిలీజ్ చేయడం అనేది మీకు ఒక ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎవరైతే ప్రిపరేషన్ ఆల్రెడీ మంచిగా ప్రిపేర్ అయ్యి ఉండి but still didn't get to a chance to get into the tier two further, వాళ్ళు ఇది యూటిలైజ్ చేసుకోవచ్చు. And first of all congratulations for all the aspirants who have clear tier one and moving forward. So ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే staff selection commission tentative calendar అయితే రిలీజ్ చేసింది for the next year. So ఇందులో మనము ఈ డేట్స్ బట్టి మనకి ఎంత టైం ఉంది ప్రిపరేషన్కి, మనం ఎంత ఏ స్టేజ్లో ఉన్నాము ఇప్పుడు ప్రిపరేషన్లో అనేది మనం చూసుకోవాలి. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో that's okay, you still have lot of time to prepare. ఎవరైతే ప్రిపరేషన్ చేసి ఉన్నారో వాళ్ళకి this is a golden opportunity. Okay, and maybe something good will might happen for us in the upcoming year. We expect for the best. So మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ కాకుండా మనకి మనకు కావాల్సింది అయితే ఇక్కడ కాలం నెంబర్ ఫైవ్ నుంచి ఉంది. సీజీఎల్ ఎగ్జామ్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఇక్కడ డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ మనకి నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అలాగే క్లోజింగ్ డేట్, అలాగే మంత్ ఆఫ్ ఎగ్జామ్ అనేది ఇచ్చారనమాట. సీజీఎల్ అనేది మనకి దగ్గర దగ్గర like I mean twenty second April twenty twenty ఫైవ్కి మనకి వస్తుంది. ఓకే, నోటిఫికేషన్ అనేది. తర్వాత ట్వంటీ ఫస్ట్ మే కల్లా అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అవుతాయి. జూన్ జూలైలో మనకి దాదాపుగా ఎగ్జామ్ ఆ మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో మనకి ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ఉంది. It's a very good time, no problem. Next మనం చూసుకున్నట్టయితే ఢిల్లీ పోలీస్ అండ్ సిఏపిఎఫ్కి కూడా మనకి వెంటనే సిక్స్టీన్త్ మే. ఇది చూసుకున్నట్టయితే మీరు these exams are getting conducted in an orderly manner. Okay, so it is a good thing. Okay, so మనకి సిక్స్టీన్త్ మేన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. అలాగే ఫోర్టీన్త్ జూన్తో క్లోజ్ అవుతుంది. ఎగ్జామ్ అనేది మనకి జూలై ఆగస్ట్లో జరుగుతుంది. అలాగే తర్వాత మనం చూసుకున్నట్టయితే టెన్త్ ప్లస్ టూ వాళ్ళకి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్. మన ప్రీవియస్ వీడియో, నేను ముందు వీడియో మీరు చూస్తే చూడండి ఖచ్చితంగా. ఎస్ఎస్సిలో అంటే ఏంటి, ఎవరైతే కొత్త ఆస్పిరెంట్స్ ఏమేమి ఎగ్జామ్స్ ఉంటాయి, ఏమేమి పోస్టులు ఉంటాయి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఓకే, సో సిహెచ్ఎస్ఎల్ కనుక చూసుకున్నట్టయితే మే ట్వంటీ సెవెంత్న వస్తుంది ఖచ్చితంగా నోటిఫికేషన్. జూన్కి closing closure of the applications. And అలాగే ఎగ్జామ్ డేట్ చూ చూడండి, జూలై టు ఆగస్ట్ మధ్యలో ఉంటుంది. అలాగే ఎంటీఎస్ అండ్ అలాగే హవాల్దార్ పోస్ట్ కనుక చూస్తే ట్వంటీ సిక్స్త్ జూన్లో వస్తుంది. So April, May, June completely it's ఎలా అంటే అందరూ కష్టపడాల్సిన టైం. ఈ ఆపర్చునిటీని వదులుకోవద్దు, ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేయండి, అందరూ కష్టపడండి, you will definitely get in. Because already ఒక ప్రిపరేషన్ జోన్లో ఉన్నప్పుడు ఇంతకుముందు లేట్ అయినా కూడా నోటిఫికేషన్ ఇప్పుడు లేట్ అవ్వకుండా మనకి ఇచ్చేసారు calendar. That's a great thing. Multi M T S కనుక చూసుకున్నట్టయితే సెప్టెంబర్ టు అక్టోబర్. అంటే మీరు ఈ విధంగా మీరు అప్లై చేసుకునే ఎగ్జామ్స్ బట్టి మీ డ్యూరేషన్ అనేది ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి ప్రిపేర్ అవ్వండి. ఓకే, తర్వాత చూడండి స్టెనోగ్రాఫర్ కూడా ఉంది, group C and group D. అది కూడా మనకి ట్వంటీ నైన్త్ జూలైలో వస్తుంది. జూన్ తర్వాత అగైన్ మళ్ళీ జూలైలో వస్తుంది. అక్టోబర్ నవంబర్లో ఉంటుంది ఎగ్జామ్, అంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి, అంటే లైక్ నవంబర్ అక్టోబర్ టైంకి. అలాగే మనకి జేఈ ఎగ్జామ్ కూడా ఉంది. ఏదైతే civil, mechanical and electrical engineering background ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచి జాబ్. ఫిఫ్త్ ఆగస్టున వస్తుంది నోటిఫికేషన్. అలాగే and it will get close on by twenty eighth of August. October నవంబర్లోనే same ఈ ఎగ్జామ్ కూడా స్టెనోతో పాటు ఉంది ఎగ్జామ్. సో మనకి అలాగే zoo Hindi translators, combined Hindi translators exam ఉంది, which will be coming again this also in the August. So ఆగస్ట్లో మనకి జేఈ అలాగే హిందీ ట్రాన్స్లేటర్స్ వస్తుంది నోటిఫికేషన్. ఈ ఎగ్జామ్ కూడా అక్టోబర్ నవంబర్లో ఉంటుంది. Okay, so next year is a very crucial time for us. అలాగే కానిస్టేబుల్ ఉంది మనకి, right, male and female in Delhi police, right. ఇది కూడా మనకి సెప్టెంబర్లో వస్తుంది, నవంబర్ డిసెంబర్లో ఉంటుంది ఎగ్జామ్, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనకి చూడండి ఇంకా అన్ని ఎగ్జామ్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంకా కింద ఇవన్నీ కూడా మనకి యా చూడండి కానిస్టేబుల్ డ్రైవర్ మేల్, ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్ టైంకి. సో ఢిల్లీ పోలీస్ ఎగ్జామినేషన్ ఉంది. అండ్ అలాగే stenographer in limited departmental competitive, this is departmental exam, S S C G D exam. Okay, ఈ ఎగ్జామ్ వచ్చేటప్పటికి నవంబర్లో వస్తుంది, ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఉంటుంది మనకి ఎగ్జామ్. ఓకే, యా, సో ఇది చూడండి లోవర్ డివిజన్ క్లర్క్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ departmental exams. Okay, so that's it with this. So మన క్రూషియల్ టైం ఎక్కడి నుంచి ఉంది మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ నుంచి కూడా మనకంత క్రూషియల్ టైం. స్టిల్ మీరు మార్చ్ నుంచి కూడా మీరు ప్రిపరేషన్ అనేది చాలా ఇంకా అన్ని సబ్జెక్ట్స్ క్లియర్ చేసుకొని ఇంకా మీరు ప్రీవియస్ ఇయర్స్ మీద టెస్ట్ సిరీస్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ టెంటేటివ్ calendar మన Telegram ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. జస్ట్ మీరు ఇది ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి, ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది అనేసి ఒక ఎస్టిమేషన్. మీరు కొంతమంది మల్టిపుల్ ఎగ్జామ్స్కి అప్లై చేస్తూ ఉంటారు, that's a good thing. So your it's up to you, మీరు ఎన్ని ఎగ్జామ్స్కి అప్లై చేస్తున్నారు, ఎలా ప్రిపేర్ అవుతున్నారు అనేది. స్టిల్ You have lot of time. ఎవరైతే ఫెయిల్ I mean అయ్యారో, టైర్ వన్ క్వాలిఫై అవ్వలేదో వాళ్ళందరూ కూడా don't lose the hope. There is always something good coming in the future. Okay, that's it. Uh, we'll make more video videos uh, on uh, the uh, any other topics on this. Okay, exam updates కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ, సిలబస్ కానీ, సబ్జెక్ట్స్ ఏముంటాయి అని కానీ, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ అప్కమింగ్ వీడియోస్లో మనం పోస్ట్ వారీగా చూద్దాం. Okay, that's it. Thank you so much.